జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు పరిస్థితులకు అనుగుణంగా అడుగులు వేస్తున్నారు గన్నవర నియోజకవర్గం విషయంలో జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ తో ఉన్నారు ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి వల్లభనేని వంశీమోహన్ గన్నవర నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు ఆయన విదేశాలకు వెళ్లిపోతారని కూడా ప్రచారం నడిచింది అయితే తాజాగా ఆయన అరెస్ట్ అయ్యారు ఆయనపై కేసుల మీద కేసులు నమోదవుతూనే ఉన్నాయి ఈ తరుణంలో ఆయన జైలు నుంచి ఎప్పుడు బయటకు వస్తారో తెలియని పరిస్థితి అందుకే గన్నవారి నియోజకవర్గ బాధ్యతలను వేరే నేతకు అప్పగించాలని జగన్మోహన్ రెడ్డి డిసైడ్ అయినట్లు సమాచారం అయితే ఆ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం అధికం అందుకే అక్కడ కమ్మ నేత కోసం జగన్ అన్వేషిస్తున్నట్లు తెలుస్తోంది ఈ తరుణంలో మహిళ నేతపై ఆయన ఫోకస్ పెట్టారు ఆమెను తెచ్చి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించనున్నట్లు సమాచారం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు వల్లభనేని వంశీమోహన్ జూనియర్ ఎన్టీఆర్ తో పాటు నందమూరి హరికృష్ణ ప్రోత్సాహంతో తెలుగుదేశం పార్టీలో చేరారు ఆ ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా చేశారు కానీ పలకరించింది అటు తర్వాత గన్నవరం నియోజకవర్గం పెట్టారు ఎన్నికల్లో గన్నవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి గెలిచారు కానీ కొద్ది రోజులకే వైసీపీలోకి ఫిరాయించారు అయితే ఎన్నికల్లో పోటీ చేసి దారుణంగా ఓడిపారు ప్రస్తుతం వైసీపీకి అక్కడ బాధ్యుడు లేకపోవడం నోటు గన్నవరం కమ్మ సామాజిక వర్గం ప్రాబల్యం ఉన్న నియోజకవర్గం అందుకే అక్కడ బలమైన నేతను బరిలో దించాలని జగన్ భావిస్తున్నారు వాస్తవానికి ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి అక్కడ అభ్యర్థి అవసరమయ్యారు రకరకాల పేర్లు తెరపైకొచ్చాయి అయితే వల్లభనేని వంశీ టీడీపీ నుంచి వైసీపీలోకి పిరాయించడంతో అప్పటివరకు అక్కడ వైసీపీ బాధ్యతలు చూసిన యాలగడ్డ వెంకట్రావు టీడీపీలోకి వచ్చారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు ఇప్పుడు వంశీ సైతం పెద్దగా పట్టించుకోకపోవడంతో వైసీపీకి ఇన్ఛార్జ్ అవసరమయ్యారు ప్రస్తుతం వైసీపీలో సీనియర్ నేతలు ఎవరు లేరు యాలగడ్డ వెంకట్రావు టీడీపీలో చేరి ఎమ్మెల్యే అయ్యారు అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ స్థానంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత అవసరం ఇటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ మహిళా నేత సుంకర పద్మశ్రీ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది ఆమె సుదీర్ఘ కాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చారు బీసీసీ బీసీసీ పీఠం ఆశించారు కానీ దక్కించుకోవడంతో ఆమెకు ప్రస్తుతం ఉపాధ్యక్షురాలిగా ఉన్నారు కానీ షర్మిలతో విభేదించి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు త్వరలో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమని ప్రచారం నడుస్తోంది గన్నవరం ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగిస్తానని జగన్ ఆమెకు హామీ ఇచ్చినట్లు సమాచారం ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిక లాంఛనమేనని తెలుస్తోంది